వనపర్తి జిల్లా దత్తాయిపల్లి చిన్నతండాలోని ప్రాథమిక పాఠశాలలో ఒకే విద్యార్థి, ఒకే ఉపాధ్యాయుడు ఉన్నారు. 300 మంది జనాభా ఉన్న తండాలో సుమారు 60 నుంచి 70% మంది ఉపాధి కోసం వలస వెళ్లారు. దీంతో ఆ తండాలో 5 నుంచి 11 ఏళ్లలోపు ఉన్న పిల్లలు ఇద్దరే ఉన్నారు. అందులో నిహారిక అనే ఒకటో తరగతి విద్యార్థిని పాఠశాలకు వస్తుంది. ఆ విద్యార్థినికి పాఠాలు చెప్పేందుకు జయవర్ధన్ రెడ్డి అనే ఉపాధ్యాయుడు రోజూ వనపర్తి నుంచి వచ్చి వస్తున్నారు. ఆయన సెలవు పెట్టిన రోజున పాఠశాల ఆవరణలో కొనసాగుతున్న అంగన్వాడీ కేంద్రంలోని teacher విద్యార్థినిని చూసుకుంటున్నారు. ఈ కేంద్రంలోని ముగ్గురు చిన్నారులతో పాటే నిహారికకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు.
నేను 2022 జనవరి నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. నేను వచ్చిన సంవత్సరం ఒక ముగ్గురు పిల్లలు మాత్రమే ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఆ పిల్లలంతా హైదరాబాద్కి వెళ్ళిపోయారు మైగ్రేషన్. తర్వాత 2022-23 ఇయర్లో విద్యార్థులు ఎవ్వరు లేకపోవడం వల్ల బడి క్లోజ్ ఉన్నది. నన్ను అప్పుడు వనపర్తి పట్టణంలో ఒకటి అది వల్లభ్నగర్ స్కూల్కి డిప్యుటేషన్ పంపించారు. మళ్ళీ ఈ సంవత్సరం లాస్ట్ విద్యా సంవత్సరం ముగ్గురు పిల్లలు ఉన్నారు, 23-24 విద్యా సంవత్సరం. ఆ పిల్లలు కూడా ఇద్దరు మళ్ళీ వనపర్తికి వెళ్ళిపోయారు. ఒక అమ్మాయి ఫిఫ్త్ అయిపోవడం వల్ల వనపర్తి గురుకుల పాఠశాలకు వెళ్ళిపోయింది. ప్రజెంట్ పాఠశాలలో ఒక్కరే విద్యార్థులు. ఈ గ్రామంలో ఉన్నది 5 to 9 years పిల్లలు ఇద్దరు మాత్రమే. దాంట్లో ఈ అమ్మాయి వాళ్ళ అన్ననే వనపర్తిలో ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడు. ఈ అమ్మాయి మా పాఠశాలకు వస్తుంది.